గోవిందా గోవింద. మేము మేమందరం తిరు తిరుమలకి నడకదారిన వెళ్తున్నాం. ఎందుకంటే చదువు బాగా రావాలని, ఊ ఊర్లో బాగా పంటలు పండాలని, ఊరంతా బాగుండాలని, మా ఫ్యామిలీ అంతా బాగుండాలని, బా బాగా వర్షాలు కురిసి పంట బాగా పండాలని.
ఏడుకొండల వాడి మీద భక్తికి మాటలు ఉండవు. అది మాటలకు అందని అలౌకికమైన ఆధ్యాత్మిక వరం. స్వామివారిని భక్తులు పలు రకాలుగా సేవిస్తూ ఉంటారు. చిన్న పిల్లలు మొదలు పెద్దల వరకు ఆయన మీద భక్తి అనన్య సామాన్యంగా పెంచుకుంటారు. ఇక్కడ చూడండి, ఆరేళ్ల పిల్లల నుంచి అరవై ఏళ్ల వృద్ధుల వరకు స్వామివారి సేవకు కాలినడకన బయలుదేరారు. నిప్పులు చెరిగే ఎండను సైతం లెక్క చేయకుండా గోవిందా గోవిందా అంటూ నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం చెన్నారెడ్డిపల్లె నుంచి డెబ్బై మంది భక్తులు తిరుమలకు పాదయాత్రగా బయలుదేరారు. తల్లిదండ్రులతో పాటు చిన్నారి బిడ్డలు కూడా గోవింద నామస్మరణ చేస్తూ ఇలా పాదయాత్రగా పోతుంటే చూసేవాళ్లు కూడా గోవిందా అంటూ నామస్మరణలో మునిగిపోతున్నారు. ఇదొక అద్భుతమైన దృశ్యం. చిన్నపిల్లలు కూడా ఉత్సాహంగా స్వామివారి సేవకు బయలుదేరారు. సంకీర్తనాచార్యుడు అన్నమయ్య తాళ్లపాక నుంచి స్వామివారి సేవకు వచ్చి మోకాళ్ల మీద తిరుమల కొండ ఎక్కాడన్న ప్రచారం ఉంది. అయితే ఈ చిన్నారి అన్నమయ్యలు గోవింద నామస్మరణతో ఎర్రటి ఎండలో పాదయాత్రగా గోవిందుడు పాదాల చెంతకు బయలుదేరడం మాత్రం గొప్ప విషయం. ఆ స్వామివారి మీద ఎనలేని ఆ స్వామివారి మీద ఎనలేని భక్తికి ఇదే నిదర్శనం.
ముఖ్యం లేదు సార్, మేము పోతా ఉన్నాము. పిల్లలు తల్లులు అందరూ లక్షణంగా ఉండాలా, మా కుటుంబం బాగుండాలా, మా గ్రామం బాగుండాలనే ఉద్దేశంతో పోతా ఉన్నాము ఏడుకొండల వాడి కాడికి. మాకు అన్ని బాగా పంటలు పండుతున్నాయి, అందరం సంతోషంగా మనము సంవత్సరం సంవత్సరం అట్నే కాలినడక సాగిస్తా ఉన్నాము.
మొక్కు తీర్చుకోవాలని పోతా ఉన్నాం.
సంవత్సరానికి ఒక తడవ గ్రూప్ కట్టుకొని డెబ్బై ఎనభై మంది సంవత్సరానికి ఒక తడవ తిరుమలకి ఏడుకొండల వాడి దర్శనం చేసుకునే దానికోసం వెళ్తున్నాము.
గోవిందా గోవింద గోవింద అనుమావా.